Hello my dear friends and masters, welcome back to our channel my Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సమస్త సృష్టిలో ఉన్న పరమ గురువులకి, పరమ గురుమండలకి అందరికీ అందరికీ పేరు పేరున నా యొక్క అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. అలాగే ఇప్పుడు ఎవరైతే ఏ యొక్క ఆత్మ అయినా, ఏ యొక్క మాస్టర్ అయినా, ఏ యొక్క గురువు అయినా ఈ సందర్భంలో ఈ సహాయ సహకారాన్ని అందిస్తూ ఈ జ్ఞానాన్ని షేర్ చేయడానికి, ఈ జ్ఞానాన్ని స్వీకరించడానికి వచ్చే ప్రతి ఒక్క ఆత్మకి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ జ్ఞానాన్ని అద్భుతంగా ఇలాగా మన ద్వారా చెప్పించబడుతూ ఉన్న మన నా యొక్క స్వయానికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే రామ్తా మాస్టర్ అనే ఆ మహా ఆ చైతన్యానికి నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి రామ్తా బుక్కులో సువర్ణ అధ్యాయం మనము స్వాధ్యాయం చేసుకోబోతున్నాం. ఎంతో ఎంతో అద్భుతంగా అద్భుతంగా ఉంటుంది రామ్తా యొక్క సువర్ణ అధ్యాయం అని ఈ చాప్టర్ చూద్దాం. నేను రామ్తాను సుదీర్ఘ కాలాంతరంలో ఈ భూమి మీద జీవించిన ఓ సర్వ సార్వభౌముడిని సార్వభౌముడిని ఆ జన్మలో నేను మరణించలేదు ఆ జన్మలో నేను మరణించలేదు మరణించని అది మరణాన్ని అధిరోహించాను. నా మానసిక శక్తిని అదుపులోకి తెచ్చుకునే విద్యను గ్రహించి అగోచరమైన మరో జీవితపు పరిధిలోకి అధిరోహించాను. ఆ ప్రయత్నంలో అంతులేని స్వేచ్ఛను అంతులేని స్వేచ్ఛను అవధులు లేని ఆనందాన్ని, అపారమైన జీవితాన్ని గ్రహించాను. తరువాత ఎందరికో ఆ స్థితి ప్రాప్తించింది. ఆ తర్వాత ఎందరికో ఆ స్థితి ప్రాప్తించిందంట. మానవాళికి గొప్పగా ప్రేమించే అదృష్టం అదృశ్యం అదృశ్యం సౌభాతృత్వపు ఓ అంశాన్ని నేను ఇప్పుడు మీ ప్రార్థనలను, ధ్యానాలను, మీ ప్రవర్తనలను గ్రహిస్తూ ఉన్న మీ సోదరు సోదరులు సోదరులమే మేము. భూమి మీద మానవులమై భూమి మీద మానవులమై మీలాగే మీలాగే నిరాశల్ని, దుఃఖాల్ని, ఆనందాన్ని అనుభవ అనుభవించిన వాళ్ళమే మేము. కానీ మానవత్వపు అనుభవాల హద్దులను అధ్యయనం చేసి అధ్యయనం చేసి అధిగమించి మహోన్నత స్థితికి మేము చేరుకున్నాం.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా ఆహా ఎంత అద్భుతంగా ఉందో కదా.
మీరు ఎంతో విలువను, ప్రాముఖ్యాన్ని సంతరించుకున్న వాళ్ళేనని చెప్పడం కోసమే నేను వచ్చాను. మీ జీవితము, మీలోకి వస్తున్న ఆలోచనలు, వాటిని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు, అవే దైవం అని మీరు అంటున్న జీవిత మీరంటున్న జీవి జీవనాధార శక్తి, తెలివితేటలు. ఈ జీవసారమే భూవా భూవాసులకు భూవాసులకు మీ కళ్లకు ఇప్పటికీ కానరాని మరెన్నో తలాల లోకాల జీవ జీవజాలాలన్నిటికీ మూలం. మీలో ఎందరో ఇప్పుడో మరో ఇప్పుడో మర ఎప్పుడో మరచిపోయిన మీ వారసత్వాన్ని గుర్తు చేయటానికే నేను వచ్చాను ఇక్కడికి. దైవం అనే జీవసారపు అభిమానానికి, ఆదరణకు నోచుకో నోచుకోకున్న మీరు దివ్యులే అన్న, శాశ్వతులే అన్న విషయాన్ని సహేతుకంగా ఆలోచించి అర్థం చేసుకోగల పరమోన్నత పరమోత్తమ దృక్పథాన్ని మీకు అందివ్వడానికే నేను వచ్చాను. మీ మహోన్నతమైన తెలివితేటలతో మీ అన్ని వాస్తవాలను మీరే సృష్టించుకుంటున్నారని, ఆ శక్తితోనే ఏ వాస్తవాలైనా సృష్టించి అనుభవించగల సామర్థ్యం మీకు ఉందని మీరు తెలుసుకోవటానికి సహాయం చేయటానికే నేను వచ్చాను. మీ చరిత్ర కాల గమనంలో మీ చరిత్ర కాల గమనంలో మరెందరో ఎన్నో పదార్ ఎన్నో పద్ధతుల్లో మీ గొప్పతనాన్ని, మీ శక్తిని, మీ అనంతత్వాన్ని గుర్తు గుర్తు చేయటానికి ఎన్నిసార్లు భూమి మీదకు వచ్చారు. రాజుగా, విజేతగా, బానిసగా, నాయకుడిగా, శిష్యులు నాయకులుగా, శివు సారీ సిలువ వేయబడ్డ క్రీస్తుగా, ఉపాధ్యాయు ఉపాధ్యాయుడుగా, మార్గదర్శకుడుగా, స్నేహితుడుగా, తత్వవేత్తగా, జ్ఞానం నెలకొనే వీలు కలిగించే వివిధ రూపాలలో మేము భూమి మీదకు వచ్చాం. మిమ్మల్ని మీరు నిర్మించుకోకుండా
నిర్మి మిమ్మల్ని మీరు నిర్మించుకోకుండా ఉండటానికి జీవితం కొనసాగి మీ అనుభవాలకు, మీ పరిమితికి ఆ మీ పరిమితికి ఆనందానికి దోహదం చేసే క్రీడా రంగాల్ని క్రీడా రంగాల్ని నిర్మించడానికి అప్పుడప్పుడు మీ విషయాల్లో మేము జోక్యాన్ని కల్పించుకున్నాం. కానీ మీకు సహాయం చేయడానికి భూమి మీదకు వచ్చిన ఒక్కొక్కరిని మీరు హింసించారు, లేదా వాళ్ళ శిలా విగ్రహాలను ప్ర ప్రతిష్ఠించి వాళ్ళు మాటలకు విపరీతార్థాలను బాహ్య భాష్యాలను కల్పించి మీ స్వస్థ మీ స్వ స్వార్థ మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారు. వాళ్ళు హితవున వాళ్ళ హితవును నిత్య జీవితంలో వినియోగించుకోకుండా వాళ్ళను గురువులుగా పూజించడంతోనే ఆగిపోయారు. నన్ను అలా పూజించకుండా ఉండటానికే నా సహజ స్వరూపంతో నేను మీ దగ్గరకు రాలేదు. అందువల్లే ఈ భూతలం మీద నా జన్మలో ఈ భూతలం మీద నా జన్మలో నా కుమార్తెగా ఉన్న వ్యక్తికి ద్వారా మీతో మాట్లాడడానికి మాట్లాడడాన్ని నేను ఎంచుకున్నాను. ఆమె తన శరీరాన్ని నా ప్రసా ప్రసార వాహనంగా ఉపయోగించుకోవడానికి ఎంతో సంతోషంతో సమ్మతించింది. ఆ శరీరాన్ని ఉపయోగించుకుంటూ మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ ప్రస్తుతంలో ఆమె ఆ శరీరంలో లేదు. ఆమె ఆత్మ జీవితం అందులోంచి ఎప్పుడో నిష్క్రమించింది. కనుక మీ తలం మీదకి పరివర్తించే పవనాలను నేను పట్టుకొచ్చాను. మహావైభవోపేతమైన సంభవం కోసం నేను నా నోటి నా నా నోటి సోదరుల నా తోటి సోదరులు నేను నా తోటి సోదరులు మానవాళిని సమయ సమయత్తం స సమాయత్తపరుస్తున్నాను. మహోన్నతం మహోన్నతము తేజోవంతము అయిన ఓ సౌందర్యాన్ని దర్శించే అవకాశాన్ని కల్పించి అందరినీ సంఘటితం చేసి జ్ఞాన ప్రేమ ప్రవాహాలను స్వీకరించే విధంగా మానవుడిని తీర్చిదిద్దే ప్రయత్నాలను చేస్తున్నాను చేస్తున్నా.
ఈ కార్యాచరణ అంతా ఎందుకోసం? ఏనాడు మీరు ఊహించలేనంత గొప్పగా మీరు ప్రేమించబడుతున్నారు కనుక. ఏ అవగాహన ఇప్పటి వరకు మానవుడిని చీకటి యుగాలలోనే బంధించి చీకటి యుగాలలోనే బంధించి స్వ స్వతంత్ర్యాన్ని హరించి స్వతంత్ర్యాన్ని హరించి అందరినీ విడ అందరినీ విడదీసి ప్రే అందరినీ విడదీసి ప్రేమికుల మధ్య ద్వేషాన్ని, ద్వేషాల మధ్య యుద్ధాల్ని ప్రేరేపిస్తూ ప్రేరేపిస్తూ ఉందో అదంత అంతకన్నా గొప్ప అవగాహనను స్వీకరించాలన్న సమయం ఆసన్నమైంది కనుక అవి అంత అంతమయ్యే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. మానవుడు జీవించడం కోసం భూమి మీద నికృష్టంగా ప్రాకులాడాల్సిన దుస్థితిని వదిలిపెట్టి తన దివ్యత్వాన్ని, శాశ్వతత్వాన్ని గ్రహించే సమయం ఆసన్నమైంది. ఈ భూతలం మీదకు మీ సోదరులైన అద్భుత జీవు అద్భుత జీవుల ద్వారా ఆచ అద్భుత జీవుల ద్వారా అచిరకాలంలో ఓ గొప్ప జ్ఞానం అరుదించే రోజు వచ్చింది. ఆ సమయంలో ఎన్నడూ లేనంత వైజ్ఞానిక వైజ్ఞానిక అభివృద్ధి సంభవిస్తుంది. ఓ వి ఓ విద్యా విద్యాయుగంగా అది కీర్తి కీర్తిబడించింది. ఆ యుగపు ఆవిర్భావం ఇచ్ఛామాత్రం సమయ పరివర్తనం ద్వారా, సమయపు విలువల వివరణం ద్వారా సంభవిస్తుంది. ఆ రాబోయే సంవత్సరాలలో భూతలం మీద వ్యాధుల వ్యాధులు, దుఃఖము, ద్వేషము, యుద్ధము అన్నీ అంతరించిపోతాయి. వృద్ధాప్యము, మరణాలు కూడా ఉండకుండా మరణాలు కూడా ఉండకుండా నిరంతర జీవితం మాత్రమే కొనసాగుతుంది. ప్రతి ఒక్కరిలోనూ ఉదయించే జ్ఞానం వల్ల, అవగాహన వల్ల, అవ్యాజ్యు అవ్యాజ్యమైన ప్రేమ వల్ల ఇవన్నీ జరుగుతాయి. మానవ జాతి మానవజాతి విమోచనానికి తమ మానవజాతి విమోచనానికి తమ దివ్యత్వాన్ని స్మరించడం మాత్రమే ఏకైక మార్గం. ఆ ప్ర ఆ ప్రజ్ఞ బీజాలే మీరు. మీలో ప్రతి ఒక్కరూ తమ మత వ్యక్తిత్వపు విలువలను, తమ తత్ తమ మత శాశ్వతత్వాన్ని గ్రహించి అపరిమిత ఆలోచన ప్రజ్ఞకు, అపరిమిత స్వేచ్ఛకు, అపరిమిత ప్రేమకు పెంపు చేస్తారు. మీ ఆలోచనలు ఎలాంటివైనా, మీ ప్రజ్ఞ ఎలా పెరిగినా సమస్త విశ్వ చైతన్యాన్ని అది సృష్టితం విస్తృతం చేస్తుంది. మీ మీ ప్రౌఢత్వపు వివేకభరిత జీవితం ఆశయ భరితమై మీకు ప్రియా ప్రియాన్ని ఇచ్చే జీవితంగా సాగుతున్నప్పుడు మీలో సాగే గొప్ప ఆలోచన సంభవి ఆలోచన సంవిధానాన్ని, మీ అద్భుత అవకాశ అద్భుత అవగాహన పటిమను ఆనందదాయకంగా సాగుతూ సాగుతున్న మీ జీవిత దీర్ఘ మీ జీవిత మీ జీవన దీ దీక్షను సర్వులు దర్శిస్తారు. గ్రంథస్థమైన మీ చరిత్రలో ఈ కాలం సువర్ణ అధ్యాయం. మహా మహా సంక్లిష్టంగానే ఉన్న సామర్థ్యపు పరీక్ష పరిజ్ఞానాలే పరీక్షల్లాగే ఉన్నాయి. జీవిత జీవిత సార సారూప్యపు తృప్తిని అందుకోవడానికి మీరు ఈ ఈ సమయాన్ని ఎంచుకున్నారు. మీరందరూ మీ జీవిత కాలంలో దివ్యత్వాన్ని దర్శించమని ప్రయాణికు దివ్యత్వాన్ని దర్శించమని ప్రయాణాలు చేసి వచ్చి ఉన్నవారే. కానీ జనన మరణ చక్రంలో చిక్కుకొని పరిభ్రమ పరిభ్రమిస్తున్న మీరు ఆ ప్రయత్నాన్ని చేయడమే లేదు. ఈ జన్మలో మీలో ఎందరికో ఇది ప్రాప్తిస్తుంది. ఓ మహోన్నత సామర్థ్యపు ఆవిర్భావాన్ని మీరు దర్శిస్తారు. ఏనాడు మీరు ఊహించని గొప్ప నాగరికతలు సంభవిస్తాయి. ఓ కొత్త పవనం వీస్తుంది. ప్రేమ, శాంతి, ఆనందాలు ఉనికిలో ఏర్పడి విశ్వానికి ఆరంభణం లాంటి మీ భూవి మీ భువికి ఆశీర్వాదమై ఈ ఇలా దే దేవుని దేవుని ఇల్లగా దేవుని ఇల్లుగా శోభిస్తుంది.
ఎంత అద్భుతమో, ఎంత అద్భుతం. లోపల నుంచి తెలియని అదొక రకమైన ఒక అనుభూతి కలుగుతూ ఉంది. ఇది అసలు ఎలా ఉందంటే ఇది చెప్పడానికి వీల్లేదు. ఈ అనుభూతి అంతలా ఉంది. ఇది ఎలా అంటే ఎట్లాగా చెప్పాలో, ఎలా దీన్ని వ్యక్తపరచాలో కూడా తెలియనలా ఉంది నాకైతే. ఇది చాలా బాగుంది మాస్టర్స్, చాలా బాగుంది. ఈ ఈ విషయాలను ధ్యానించండి. ఈ మాటలను మీ వ్యక్తిత్వంలోకి అనుమతించండి. దీన్ని స్వీకరించినప్పుడు ఆలోచన తరువాత ఆలోచన, ఆలోచన తరువాత ఆలోచనగా, అనుభూతి తరువాత అనుభూతిగా క్షణక్షణం మీరు ఆ అవగాహనకు దగ్గరవుతూ మీ మహత్వాన్ని
మీ మహత్వాన్ని, మీ శక్తిని, మీ ప్రభావాన్ని మీరు గుర్తిస్తారు. ఓ సూపర్ సూపర్ సూపర్. నేను రామ్తాను, ఓ విజేతను, ఇప్పుడు ఓ దేవుడిని, ఓ కిరాతకుడిగా ఒకప్పుడు ఒకప్పుడున్న నేను ఓ అతి సామాన్యమైన కానీ మహా నిగూఢమైన సాధన ద్వారా ఓ దేవుడిని కాగలిగాను. నేనున్న నా జ్ఞానాన్నే మీకు నేర్పిస్తున్నాను. నా నేను ఏం అంటే ఆయన చెప్తున్నారు, నేను ఒక సామాన్య మానవుడిగా ఉన్నాను, ఒక కిరాతకుడిగా ఉన్నాను, ఇప్పుడు దేవుడినయ్యాను. నేను ఏ జ్ఞానాన్ని అయితే నేర్చుకున్నానో అదే జ్ఞానాన్ని మీకు నేర్పిస్తున్నాను అని చెప్తున్నారు. నేను రా నేను రామ్తా రామ్తాను ఆ రాముడిని. అప్పటి పురాతన భాష భాషలో ఆ మాటకు అర్థం దైవం అని. ఓ తండ్రికి పుత్రుడిగా, ఓ తల్లికి గర్భంలో జన్మించి భూతలం నుంచి అధిరోహించిన మొట్టమొదటి వాడిని. హిందువుల ఆరాధ్య దైవం అయిన శ్రీరాముడిని నేనే. ఏ గురువుల బోధనల వల్ల కాకుండా సర్వస్వంలోనూ సర్వస్వంలోనూ జీవిస్తూ ఉన్న ఆ దైవాన్ని గ్రహించడం ద్వారా ఆ అధిరోహించే విద్య నేను నేను నేనే స్వయంగా నేర్చుకున్నాను. ఈష్యా ఈషా ఉపనిషత్తుల్లో సంహరి సంహరిస్తూ, జయిస్తూ, శాసిస్తూ ముక్తి పొందిన వాడిని కూడా నేనే. ఈ భూతలానికి తెలిసిన తొలి విజేతను నేనే. నా దండ నా దండయాత్ర అరవై మూడు సంవత్సరాల పాటు సాగింది. భూమిలో భూమిలో ముప్పై భూ భూమిలో ముప్పాతిక భాగాన్ని భాగాన్ని ఆక్రమించుకున్నప్పటికీ నా విజయాల్లో అతి గొప్ప విజయం నన్ను నేను జయించడమే. ఆత్మ ప్రేమికుడినిగా జీవిత సర్వస్వాన్ని అక్కున చేర్చుకున్న నేను శ్వా నేను శ్వాసను అధిరోహించే అధిరోహించే శాశ్వతత్వాన్ని అందుకున్నాను.
వా, ఎంతో అద్భుతంగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది. చాలా ఒక అదొక రకమైన అనుభూతి, తన్మయత్వంతో ఎంతో బాగుంది కదా ఇది. ఇది నే అంతా ఇది వింటూ ఉంటే, ఇది చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే అసలు ఆ చదువుతున్నది, అక్కడ చెప్తున్నది, ఆ చైతన్యం ఏదైతే ఉందో అంతా ఒక ఒక్కలాగా అసలు ఎలా ఉందంటే నేను నాకు ఎలా చెప్పాలో కూడా నాకు రాలేదు. అంత అద్భుతంగా ఉంది నాకు. నేనైతే దీన్ని అనుభూతి చెందుతూ ఉన్నాను మాస్టర్స్. మీ అందరూ కూడా తప్పకుండా ఇలాగా చదివి మీలో మీరు అనుభూతి పొంద పొందుతారని కోరుకుంటున్నాను. Thank you masters, thank you, thank you so much, thank you అండి.